నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో అనూహ్యమైన ఊహించని మలుపులు తిరుగుతూ ఉన్నాయి. ప్రధాన నిందితుడుగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజ్ రాజశేఖర్ విచారణలో, దర్యాప్తులో సంచలన విషయాలు, కళ్ళు బైర్ల కొమ్మే విషయాలు వెలుగులోకి వస్తున్నట్టుగా మనకి విశ్వసనీయ సమాచారం ప్రకారం న్యూస్ బయటకు వస్తూ ఉంది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి విచారణలో ఆయనతో పాటుగా అక్యూజ్డ్ ఎయిట్గా ఉన్నటువంటి చాణక్యను కూడా ఇద్దరిని కూర్చోబెట్టి విచారణ చేసినప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వారు one two days, first day second day Kasireddy Rajasekhar సహకరించలేదు. కానీ థర్డ్ డే విచారణలో చాణక్యతో పాటు కూర్చోబెట్టి ప్రతి అడిగే క్వశ్చన్కి డాక్యుమెంటరీ టెక్నికల్ ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేసి ఫలానా రోజు మీరు ఫలానా దగ్గర కూర్చున్నారు, మాట్లాడారు, ఇది చేశారని టోటల్ ఎవిడెన్సెస్తో క్వశ్చన్స్ ప్రశ్నించినప్పుడు ఆయన ఒప్పుకోవటం జరిగింది. కలెక్షన్ చేసిన మాట వాస్తవం, లిక్కర్ స్కామ్ జరిగిన మాట వాస్తవం, ఇన్ని వేల కోట్లు కలెక్షన్ చేసి ఈ ఈ డిస్టిలరీస్ నుంచి, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఏడు అంచెల వ్యవస్థలో క్యాష్ ఈ విధంగా అక్కడికి బిగ్ బాస్ దగ్గరికి చేరవేయటం జరిగింది అనే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇంకొక సంచలనమైన ఆశ్చర్యకరమైన విషయం లిక్కర్ స్కామ్లో పోలీసు వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఉన్న ఆస్తుల విలువ two thousand three hundred crores, రెండు వేల మూడు వందల కోట్లు కేవలం కసిరెడ్డి సంపాదించిన ఆస్తిగా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ ఆస్తులు, ఈ అమౌంట్ అన్నీ కూడా ఆయన జ్యువెలరీ షాప్స్లో పెట్టుబడి పెట్టడం జరిగింది, రియల్ ఎస్టేట్ సంస్థలో పెట్టుబడి పెట్టాడు, అదేవిధంగా ఆర్ఏటి హాస్పిటల్స్ అనే ఒక కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టుబడి పెట్టాడు, ఇంకా విదేశాల్లో ఈ IT companies కూడా ఎక్వైర్ చేశారు. ఇన్ని రకాలుగా ఈయన వాటానే రెండు వేల మూడు వందల కోట్లుగా నిర్ధారణకు వస్తే లిక్కర్ స్కామ్ మూడు వేల రెండు వందల కోట్లు ఎట్లా అవుతుంది? ఎన్ని లక్షల కోట్లు ఆలోచన చేసుకోవాల్సిందిగా విస్మయపరిచే అటువంటి విషయాలు తెలియజేశారు. ఒకటి బిగ్ బాస్, రెండోది వేల కోట్లు, మూడోది ప్రొసీ అంచెల సిస్టమ్ ఎట్లా ఉంది, వాళ్ళు ఏ విధంగా ప్రాసెస్ చేశారన్న విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక మూడో సంచలనమైన విషయం, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సుప్రీంకోర్టులో ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ సిఐడి వారికి హైదరాబాద్లో నివాసం ఉంటున్న నన్ను అరెస్ట్ చేసే అధికారం లేదు, there is no jurisdiction for Andhra Pradesh C I D to arrest me at Hyderabad.
అనే పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. అంటే ఇది ఒక ఆశ్చర్యకరమైన పిటిషన్ సుప్రీంకోర్టులో ఎందుకు వేశారో అనేది ఆలోచించాలా. వీళ్ళు గత పది నెలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, నాయకులు అక్రమ కేసుల్లో కేసులు బయటకు వస్తూ ఉంటే సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాం అనేది సహజంగా జరుగుతూ ఉంది. ఆ విధంగా ఢిల్లీలో సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్స్కి మంచి ఇన్కమ్ వస్తూ ఉన్నట్టుగా చెప్పవచ్చు. సో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వేసిన ఈ పిటిషన్లో మనం ఒక్కసారి ఆలోచిద్దాం. సిఐడి పోలీసులు, ఏపీ సిఐడి పోలీసులు హైదరాబాదులో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయడానికి హక్కు లేదు, వాళ్ళ జ్యూరిడిక్షన్ కాదు అని అంటే, పాయింట్ నెంబర్ వన్, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలించినప్పుడు రఘురామకృష్ణరాజు హైదరాబాదులో నివాసం ఉంటా ఉంటే ఆయన్ని వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారా లేదా? నంబర్ టూ, రీసెంట్గా పోసాని కృష్ణమురళి హైదరాబాదులో నివాసం ఉంటా ఉంటే ఏపీసీఐడి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారా లేదా? మరి what is this petition? సరే, సుప్రీంకోర్టు దీన్ని స్వీకరించడం జరిగింది. మే థర్టీన్త్ మళ్ళీ ఫర్దర్గా దాన్ని విచారణ చేస్తామని చెప్పారు. మే థర్టీన్త్న మళ్ళీ విచారణకి రానుంది. నాకున్న లీగల్ నాలెడ్జ్ ప్రకారం ఇది ఏమాత్రం అంటే అవగాహన లేకుండా వేశారా, న్యాయవాదులు పైసలు దండుకోవటం కోసం ఈయన చేత పిటిషన్ వేయించారా, లేదా ఇంకేదైనా ఈ కేసులో డిలే చేయటం కోసం వేశారా అన్న యాంగిల్లో మనం ఆలోచించాలా. నాకున్న నా లీగల్ నాలెడ్జ్ ప్రకారం section forty eight of Indian Criminal Procedure C R P C nineteen seventy three, section forty eight, section one sixty six A and section forty one ప్రకారంగా ఏపీసీఐడిస్ వాళ్ళకి హైదరాబాదులో ఉన్న ఇంకా ఏ రాష్ట్రంలో ఉన్న నేరస్తుడైతే, నిందితుడైతే, అక్యూజ్డ్ అయితే వచ్చి అరెస్ట్ చేయడానికి సర్వ హక్కులు ఉన్నాయి. ఈ ప్రకారంగా సబ్జెక్ట్ చూసినట్టయితే సెక్షన్ ఫార్టీ ఎయిట్ ఏం చెప్తుందంటే police can pursue and arrest the accused beyond jurisdiction even other states. ఇది కండిషన్ ఏమంటారంటే to follow the procedure, procedure follow అయ్యి అరెస్ట్ చేయొచ్చు. Section one sixty six A ఏం చెప్తుందంటే సిఆర్పిసి ప్రకారంగా ఈ అరెస్ట్ చేయవలసి వచ్చినప్పుడు the C I D of A P should inform and coordinate with the local police. Section forty one ఏం చెప్తుందంటే ఆ సిఐడి పోలీస్కి వేరే స్టేట్లో ఉన్న అరెస్ట్ చేయటానికి సర్వ హక్కులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టులో ఈయన దాఖలు చేసిన ఈ పిటిషన్ని ఒక సంచలనమైన పిటిషనుగా మనం పరిగణించవచ్చు. ఇంకొక సంచలనమైన విషయం కావచ్చు, లేదా నా సూచన ఏపీసీఐడిస్కి ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద ఇప్పుడున్న మద్యం లిక్కర్లో కేసులో ఏ వన్ మాత్రమే కాకుండా ఆయన పేరు మార్చుకొని ఐడెంటిటీ కార్డ్స్ ఫోర్జరీ చేసి వేరే పేరుతోటి, వేరే ఐడెంటిటీ తోటి ఎయిర్ క్రాఫ్ట్లో, ఫ్లైట్లో ప్రయాణం చేయటం అనేది క్రిమినల్ అఫెన్స్. దాని మీద కూడా కేసు పెట్టవలసిన అవసరం ఉంది అని నేను సిఐడి ఏపీ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక సూచన చేస్తున్నా. ఎందుకంటే ఈ విధంగా ట్రావెల్ చేయటం అనేది section four one nine I P C ప్రకారం, section four sixty eight I P C ప్రకారం, section four seventy one I P C ప్రకారం, section one eighty two I P C ప్రకారంగా మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు క్రిమినల్ అఫెన్స్ కింద కఠినమైన నేరం కింద శిక్షకి అర్హుడైన సెక్షన్స్ ఇవి, ఆ నేరం అది. అంతేకాకుండా the aircraft act nineteen thirty four under under B C A S Bureau of Civil Aviation Security Act rules ప్రకారంగా ఈ పర్టికులర్ వ్యక్తిని బ్లాక్ లిస్ట్ చేయాలా మరియు క్రిమినల్ ప్రొసీడింగ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని కూడా ఏపీసీఐడి వాళ్ళ పరిగణలోకి తీసుకొని ఈ లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద ఈ అప్రాప్రియేట్ సెక్షన్స్లు కూడా పెట్టవలసిన అవసరం ఉంది. ఇక సుప్రీంకోర్టుని ఆశ్రయించిన వాళ్ళల్లో బిగ్ బాస్ పేరు వస్తుంది అని భయపడి అప్పట్లో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ వరకు ట్వంటీ ఫోర్ వరకు జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో ధనుంజయ రెడ్డి, కె ధనుంజయ రెడ్డి, ఆయన secretary to the chief minister, senior I A S officer. అప్పట్లో జగన్ రెడ్డి గారిని కలవాలన్నా ఎవరైనా సరే ఈయన కీలకమైన పాత్ర పోషించారు. ఎవరిని కలవాలన్నా ఈయన్ని కలవాల్సిందే. అంటే సీఎం గారి డోర్ యాక్సెస్ ధనుంజయ రెడ్డి గారి దగ్గర మాత్రమే ఉంది అని వార్తలు వెలుగులోకి వచ్చినాయి. మరి ఈ లిక్కర్ కేసులో ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్కి పిటిషన్ వేసుకున్నారు. అది ఈ నెల మే సెవెంత్న విచారణకి రానుంది. మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ హైకోర్టులో వేశారు, రిజెక్ట్ చేశారు. సుప్రీంకోర్టు ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ఆశ్రయించినప్పుడు ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద సుప్రీంకోర్టు ఆశ్చర్యకరమైన కామెంట్స్ చేసింది. ఏమంటే ఈయన పెట్టుకున్న సీనియర్ అడ్వకేట్స్ని చూసి ఈయన ఎవరయ్యా బాబు, భారత్ పాకిస్తాన్ యుద్ధంలో జరుగుతున్నటువంటి చర్చ కంటే కూడా ఈయన పెట్టిన ఫోర్స్ ఎక్కువ ఉంది ఇక్కడ అడ్వకేట్స్ ఎవరైనా అని వ్యాఖ్యానం చేశారు. అంత భయపడిపోతున్నారు, ఎందుకో తెలవదు. ఇక దీంతో పాటుగా అప్పట్లో జగన్ రెడ్డి గారి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తూ ఉంది. మరి ఆయనతో పాటుగా తిరుపతి, తిరుపతి అంటే భారతీ సిమెంట్లో whole time director, Bharati Reddy గారికి చార్టెడ్ అకౌంటెంట్, ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఈయన కూడా యథావిధిగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు ముందస్తు బెయిల్ కోసం. సో వీళ్ళందరూ సుప్రీంకోర్టులో ముందస్తు బెయిలు, కొంతమంది హైకోర్టులో బెయిల్ పిటిషన్ ధనంజయ రెడ్డి లాంటి వాళ్ళు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు సుప్రీంకోర్టులో ఈ రకంగా సిఐడికి అసలు వచ్చి ఆయన అరెస్ట్ చేసే అధికారం లేదని పిటిషన్ పెట్టడం, ఈ పరిణామాలు. ఇంకొక పరిణామం మనకి వార్తల్లోకి వెలుగులోకి వచ్చింది ఏంటంటే బిగ్ బాస్కి ముడుపులు ముట్టినాయి అని చెప్పి కసిరెడ్డి స్పష్టంగా తెలియజేసిన అంశం బయటకు వచ్చింది. కాబట్టి జగన్ రెడ్డి గారికి, భారతి రెడ్డి గారికి, ఎందుకంటే వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్ తిరుపతి అనే వ్యక్తి కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి, మరి ఇందులో ఒకరే ఉంటారా, దంపతులు ఇద్దరికీ చుట్టుకుంటుందా ఈ లిక్కర్ స్కామ్ అనే విషయాన్ని ఇంకా విచారణలో వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. రెండో అంశం, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికే ఇన్ని వేల కోట్లు సంపాదిస్తే లిక్కర్ స్కామ్ మూడు వేల రెండు వందల కోట్లు కాదు, అది లక్ష కోట్ల ఇంకా ఎక్కువ అనే అంశాన్ని కూడా ఆశ్చర్యపరిపించే, కళ్ళు బైర్ల కొమ్మే విషయాలు బయటకు వెలుగులోకి వచ్చిన అంశం ఇది. చూద్దాం ఏమవుతుందో విచారణలో, వేచి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.